ఆయనకు punakam వచ్చిందా? ఎప్పుడూ రాలేదే. తరిగొండ వేంగమాంబ తెలుసు కదా! తిరుమల చరితామృతంలో ఎంతటి చక్కగా అసలుకి తరిగొండ ఆహ్, మనకు తిరుమల గురించి అనుకుంటేనే ఫస్ట్ ఆమెనే అంత గుర్తొస్తారు. ఆమెకెప్పుడు punakam రాలేదు. పూనకాలు వచ్చేది he he who who అనేది. దానికి మళ్ళీ వీళ్ళు తెలంగాణ ఫోక్ సాంగ్స్ అన్నీ పెట్టేసి ఆహ్, అది ఇది హూ హహ అని చెప్పేసి. సో, ఇదంతా కూడాను హంబక్ అనమాట. హాయ్ అండి. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్తా. I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So, ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, దేవతలు, పూనకాలు ఇవన్నీ నిజమేనా అనే విషయం చూద్దాం. చూడండి, ఇదంతా ఫేక్. దేవతలు నిజంగా వచ్చి పూనుతారు అనేది మనకి ఎక్కడా కానీ, ఏ శాస్త్రంలో కానీ, లేదంటే ఎటువంటి పురాణాల్లో వెతికినా కూడా మనకు కనపడదు. ఆకాశవాణి చెప్తుంది అనేది విన్నాం. ఓకేనా? సో, చాలా పురాణాలు ఆకాశవాణి చెప్పింది అనేది విన్నాం. కానీ, ఈ దేవతలు పూనడం అనే కాన్సెప్ట్ అయితే మటుకు నేను బిలీవ్ చెయ్యను. అండ్ అది అసలు ఆ కాన్సెప్టే రాంగ్ కాన్సెప్ట్ అని చెప్తాననమాట. ఎందుకంటే మనము ఒక ఆధ్యాత్మిక పరంగా, జ్యోతిష్య పరంగా చూసుకున్నా కూడా ఇలాంటివన్నీ కూడా ఏమీ లేవు. ఒక్క చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. సో, ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. మీకు తారా సంవాదంలో వశిష్ఠుల వారు దాదాపు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తే తారాదేవి ప్రత్యక్షమైంది. శ్రీ మహావిష్ణువు ఎన్నో వందల వేల సంవత్సరాలు ఋషులు తపస్సు చేస్తే ఆయన ప్రత్యక్షమవుతారు. పరమేశ్వరుడు కూడా కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేస్తే ఆయన యోగముద్ర నుంచి వచ్చి ప్రత్యక్షమైన సందర్భాల్ని మనం ఎన్నో పురాణాల రూపంలో కానీ, కొన్ని రకాల గాథల రూపంలో కానీ మనం విని ఉన్నాం కదా! మరి ఇంతటి ఉత్కృష్టమైన చర్యలప్పుడే భగవంతుడు ప్రత్యక్షమవుతున్నాడే, అట్లీస్ట్ మీరు ధ్రువ చరిత్ర తీసుకోండి. ధ్రువుడు ఎంతో కష్టపడితే ఆహ్, ఎన్నో చిన్న పిల్లవాడు అంత కష్టపడి ఒంటి కాలు మీ ఒంటి వేలు మీద ఇలా త నిలబడి తపస్సు చేసి కందమూలాలు తింటూ, ఆకులు తింటూ అచ్ ఆ పసిపిల్లోడు చేస్తేనే ఐదు నెలలకు, ఆరు నెలలకు ఆ టైమింగ్ గుర్తులేదు. అంటే స్వామి అంత లేటుగా వచ్చి ప్రత్యక్షమయ్యారంటే నిజం చెప్పాలంటే ఎంతోమంది ఋషులకు వందల సంవత్సరాలు తీసుకున్న శ్రీ మహావిష్ణువు ధ్రువుడి యొక్క భక్తిని కరుణించి వచ్చేస్తాడనమాట. అది కూడా ఈ ఆరు నెలలు, ఐదు నెలలు టైం గ్యాప్ తీసుకొని వస్తాడు. ప్రా నాకు పర్ఫెక్ట్ గుర్తులేదు. ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. No problem. So, అంటే గ్యాప్ అనేది ఉంది కదా!
ఇంతటి పెద్ద పెద్ద అంటే అంతటి మహర్షులు, ధ్రువుడు, ఎంతోమంది, ప్రహ్లాదుడు కూడా మనం తెలుసున్న ఎన్నో చిత్రహింసలు గురి చేసి, చేసి, చేసి ఆయనకు లాస్ట్‌కి లక్ష్మి సారీ నరసింహ అవతారం వచ్చింది. సో, ఇంతమంది ఎంతో ప్రయత్నం చేస్తే గాని భగవంతుడు రావట్లేదు. వీళ్ళకి ఊరికే ఊరికే దేవుడు ఎట్లొస్తాడండి? ఒక్క మా ఒక్క లాజికల్ పాయింట్‌గా ఆలోచించండి. వశిష్ఠుల కంటే గొప్పవాళ్ళా? ధ్రువుడు కంటే గొప్పవాళ్ళా? ఆ! లేదంటే మనకు అంతెందుకండి, లేటెస్ట్‌గా మనకు ఆదిశంకరాచార్యుల వారున్నారు కదా! హ్మ్. రామానుజాచార్యుల వారున్నారు కదా! ఆ! ఆదిశంకరాచార్యుల వారు ఇండియా అంతా అటు ఇటు రౌండ్స్ అన్నీ వేసి ఎన్నో మఠాలు స్థాపించినారు. ఆయనకెప్పుడైనా punakam వచ్చిందా? సాక్షాత్తు పార్వతీదేవిని, అదే శివపార్వతుల్నే కలిసి ఆయన లింగం కూడా తెచ్చారు కదా! ఆయనకేం punakam రాలేదే? ఆ! మనకు రామానుజాచార్యుల వారు ఇంకా ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మనకు రామానుజాచార్యుల వారు ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆయనకు punakam వచ్చిందా? ఎప్పుడూ రాలేదే. తరిగొండ వేంగమాంబ తెలుసు కదా! తిరుమల చరితామృతంలో ఎంతటి చక్కగా అసలుకి తరిగొండ ఆహ్, మనకు తిరుమల గురించి అనుకుంటేనే ఫస్ట్ ఆమెనే అంత గుర్తొస్తారు. ఆమెకెప్పుడు punakam రాలేదే. స్వామిని ప్రత్యక్షంగా చూసి ఆహ్, ఎంత అద్భుతమైన లీలలండి ఆమె ఆ స్వామి చేసినవి తరిగొండ వేం వేంగమాంబ గారి దగ్గర. ఆ! ఇక ఎన్నండి, ఎన్ని, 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 ఎన్ని మనము మాట్లాడుకోవచ్చు. ఎంతోమంది మహానుభావులు ఆ భక్తిలో పారవస్యంలోనే మునిగిపోయినారు కానీ ఎవరికీ పూనకాలు రాలేదే. మీకు అంతెందుకండి, పండరీ చరిత్రలోన సతీ సక్కుబాయి కూడా పూనకాలు రాలేదే. సాక్షాత్ సాక్షాత్తు శ్రీకృష్ణుల వారే వాళ్ళ ఇంటికొచ్చేసి ఉన్నారే. ఆహా! ఆమెకు punakam రాలేదే. భక్తితోటి మనము వశం చేసుకోవాలి దేవుణ్ణి. ఈ పూనకాలు వచ్చేది he he who who అనేది దానికి మళ్ళీ వీళ్ళు తెలంగాణ ఫోక్ సాంగ్స్ అన్నీ పెట్టేసి ఆహ్, అది ఇది హూ హహ అని చెప్పేసి. సో, ఇదంతా కూడాను హంబక్ అనమాట. అందుకే మొన్న ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! ఇప్పుడు నేను చెప్పే పిక్స్ చూడండి, ఇక్కడ పడుతున్నాయి పిక్స్. కర్ణాటకలో జరిగింది. దేవత వస్తుందని ఒక ఆమె చెప్తుంటే, ఒక ఆయన ఫైర్ పెట్టేసి ఆమె చేతిలో పెడితే ఆమె కాలి కింద పడేసిందనమాట. అప్పుడు ఆమె అరుస్తాడు, నీకు దేవత రాలేదు, ఇదంతా ఫేకు. దేవుడు నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు. అది ఎవరెవరు ఆయన్ను అప్‌లిఫ్ట్ చేస్తారనే దాన్ని బట్టి ఉంటుందనేది ఎంత చక్కగా చెప్పారు. ఆయన ఏం వేదాలు చదువుకోలేదు, ఏం శాస్త్రాలు చదువుకోలేదు, ఏమీ చదువుకోలేదు. కానీ చక్కగా చెప్పారు. సో, ఇలా భగవంతుణ్ణి ఎలా మనం సాక్షాత్కారం చేసుకోవాలి అనే దానికోసం ఎంపర్లాడండి. సెకండ్ గ్రేడ్ మీ కోరికలు తీర్చుకోవడానికి ఎంపర్లాడండి. మూడోది ఏదో ఒక దానికన్నా ఎంపర్లాడండి. జ్ఞానానికి ఎంపర్లాడండి. ఇది ఏందండి?
ఆహ్, దేవత వస్తుంది. దేవత ఆ దేవత వచ్చినప్పుడు మీకు చుట్టూ ఫైర్ పెట్టి అంటిస్తాము. మీలో నిజంగా దేవత ఉంటే అంటుకోకూడదు. ఓకేనా? సో, ఈ కాన్సెప్ట్ పెట్టుకోండి. లేదంటే మిమ్మల్ని వాటర్‌లోకేస్తాము. వా మీరు నీళ్ళల్లో ఉన్న గాలి పీల్చి జలస్తంభన చేయాలి, వాయుస్తంభన చేయాలి. చేస్తారా? అవన్నీ చేయలేరు కదా! ఏదో పండగలకి, పబ్బాలకు కూడా అగ్ని మీద కూడా నడవలేరు. నడిస్తే కిందంతా బొబ్బలొస్తాయి. వీళ్ళకి దేవుళ్ళొస్తారంట. ఎలా వస్తాయి? ఇంకా మొన్న ఒక మధ్య గురువైతే దశమహావిద్యలే పూనాయంట ఆయనకు. ఇట్ల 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 ఇట్లా అంటాడు. ఇట్లంతా ఎంగిలి కారుతుంది, జొల్లు కారుతుంది. ఆయన పూనాయంట. ఇంకొక ఆయన అయితే ఇంక విచిత్రమైన ఆయన అంబుబాచి మేళ కామాఖ్యలో జరిగితే ఈయన ఇక్కడ అంబుబాచి చేస్తున్నాడు. ఏందండి ఇదంతా పిచ్చా? బ- ఇక్కడ ఈయనకు తెలివి లేదు అసలుకి. అంబుబాచి జరిగేది ఎక్కడండి? కామాఖ్యదేవికి జరుగుతుంది అంబుబాచి మేళ, ఆమె ఋతుస్రావం అవుతుంది. ఈయన టెంపుల్లో ఋతుస్రావం అవుతుందా? ఇది ఏంది పిచ్చి ఇది? ఋతుస్రావం కుంకుమంతా జల్లుకుంటా అతను అతను ఓవర్ యాక్షను. ఇవన్నీ ప్లీజ్ <clears throat> stop చేయండి. రియాలిటీలోకి భగవంతుని చేరే మార్గాలు you know number of ఉంటాయి. దానిలో ఏదో ఒక దాన్ని పట్టుకొని మీరు చేయండి. ఇలాంటి పిచ్చి పిచ్చివన్నీ పూనకాలు, గీనకాలు ఇవన్నీ పెద్ద రాంగ్ కాన్సెప్ట్. నిజంగా పూనకాలు వస్తున్నాయని మీరు అనుకుంటే ఓ పని చేయండి. ఆ ఆ పూనకాలు వచ్చే వ్యక్తి నిజంగా శక్తి ఉంటే మీ ఆ గ్రూప్‌లో ఎవరో ఒకరు కనీసం ఇంత చిల్లర మంచిగా కాయిన్స్ పెట్టుకొని ఒక జోబు నిండా పెట్టుకోండి. ఎన్ని కాయిన్స్ ఎన్నున్నాయి, ఎన్ని బిళ్ళలున్నాయని చెప్పమనండి కాలిక్యులేట్ చేసి కళ్ళు మూసుకొని. నిజంగా దేవుడొచ్చిండంటే. ఆ! ఇదంతా పిచ్చి కదండీ! కాబట్టి దయచేసి ఎవరు ఈ పూనకాలు నమ్మద్దండి. నేను చెప్పి నేను చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాననమాట. లేటెస్ట్‌గా ఈ వీడియో ఇప్పుడు ఆ పడిన క్లిప్పింగ్స్ చూసినప్పుడు నాకు అనిపించింది. సో, కాబట్టి ఈ పూనకాల కాన్సెప్ట్ అనేది అస్సలు తప్పు, తప్పు, తప్పు. ఎందుకొస్తుంది పూనకాలు అనేది అది పెద్ద విచిత్రం. ఇంకా సైకా సైకియాట్రిస్టులు దీన్ని ఏదో హిస్టీరియా అది ఇది అంటున్నారు. ఇంక అదంతా వాళ్ళు చూసుకోవాలి. బట్ ఆధ్యాత్మిక పరంగా పెద్ద పెద్ద మహానుభావులకే పూనకాలు రాలేదు. మరి వీళ్ళకి రావడం హాస్యాస్పదం. సో, ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.